ఓం గణానాహం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతే వాజైః విర్వాసనేపతీధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తదేవ లగ్నం సుజనం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రేయం స్మరామి. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే మాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ బ్రహ్మవాక్కు కార్యక్రమానికి ఈ యొక్క శుభ ప్రాతకాలంలో స్వాగతం, సుస్వాగతం. 9/5/2025 శుక్రవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, వసంత ఋతువు, వైశాఖ మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:36 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:22 మొదలవుతుంది. ఈరోజు తిథి వైశాఖ మాస శుక్లపక్ష ద్వాదశి మధ్యాహ్నం 3:10 వరకు, తదుపరి త్రయోదశి తిథి. ఈరోజు నక్షత్రం హస్త నక్షత్రం రాత్రి 12:16 వరకు, తదుపరి చిత్తా నక్షత్రం. ఈరోజు యోగం వజ్రయోగం రాత్రి 1:29 వరకు, తదుపరి సిద్ధియోగం. ఈరోజు కరణం బాలవకరణం సాయంకాలం 5:09 వరకు, తదుపరి కౌలవకరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. ఈరోజు యమగంటకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు. పునః దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. ఈరోజు వర్జ్యం ఉదయం 7:17 నుండి 9:01 వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి 5:44 నుండి 7:28 వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనం మనం పరిశీలించాం. ఈరోజు మేషరాశిలో రవి బుధులు, వృషభ రాశిలో గురువు, కర్కాటక రాశిలో కుజుడు, కన్యారాశిలో చంద్రకేతువులు, మీనరాశిలో రాహువు, శుక్రుడు, శనిగ్రహాలు.
ఈ విధంగా రాశిచక్రంలో గ్రహస్థితి నిక్షిప్తత చాలా అద్భుతంగా ఉంది. అందరూ కూడా శ్రద్ధాభక్తులతో వినండి ఈ శుక్రవారం నాడు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం దుర్గమే దుస్తరే కార్యే భయ దుఃఖ వినాశిని పూజయామి సదా భక్త్యాం దుర్గాం దుర్గార్తినాశినీం. ఓం దుర్గాయే నమః. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం దుం దుర్గాయ నమః. ఓం దుం దుర్గాయ నమః. ఓం దుం దుర్గాయ నమః. ప్రజలందరికీ కూడా చాలా చాలా విలువైనటువంటి ఒక మంచి విశేషాన్ని ఈ బ్రహ్మవాక్కు కార్యక్రమం ద్వారా ఈ చూస్తున్న వీక్షిస్తున్న బ్రహ్మవాక్కు కార్యక్రమంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా శుభ సంకేతకంగా ఉండేటువంటి మహాసిద్ధయోగ కాలం అనేది మొదలైందని మనసా వాచ కర్మేణ సంతోషిస్తూ తెలియజేస్తున్నందుకు మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఇక్కడ ప్రతి మనిషికి కూడా కర్మదోషం అనేది ఉంటుంది. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడన, సప్తజన్మ కృతం పాపం శత్రు రూపేణ పీడన. ఏదో ఒక వ్యాధి, ఏదో ఒక శత్రుభావనతో ఉన్న నరఘోష మన జీవితాన్ని వెంటాడుతోంది, దానివల్ల మనం ఎదగలేకపోతున్నాము అనేటువంటి బాధతో మానసికంగా ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి వజ్ర మహాపుణ్యకాలంలో ఈ శుక్రవారం నాడు దుర్గాదేవి యొక్క ఆరాధన ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవాలి. దుర్గాదేవి అంటే సాక్షాత్తు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, త్రిగుణాత్మిక త్రిశక్తి స్వరూపం. దుర్గాదేవి అంటే మనలో ఉన్న చెడు గుణాలను తీసివేసి ప్రపంచమంతా కూడా మనల్ని ప్రేమించగలిగి ప్రపంచమంతా కూడా మనల్ని హర్షించగలిగేటువంటి ఒక శక్తిని ఇచ్చేటువంటి తల్లి. అందువల్ల దుర్గాదేవి యొక్క ఆరాధన ఈ శుక్రవారం నాడు ఎవరైతే ఎక్కువగా చేసుకుంటూ దుర్గాస్తోత్ర పారాయణ చేసుకుంటూ అమ్మవారికి ప్రీతికరమైనటువంటి పులిహార దధ్యాన్న సహితంగా, అంటే పులిహారని కానీ దద్దోజనాన్ని కానీ శర్కర పొంగల్ కానీ, అలాగే అమ్మవారికి ప్రీతికరమైన పాయసము, తేనె, కొబ్బరికాయ, బెల్లము, అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి మధుర పానీయ పదార్థాలు, పానకం, చనివిడి, వడపప్పు, ఏదో ఒక పదార్థాన్ని అమ్మవారికి ఈరోజు ప్రతి ఒక్కరూ ఈ పరశురామ ద్వాదశి నాడు నివేదన చేసి వైశాఖ మాసంలో ద్వాదశి అంటే పౌర్ణమి ముందున్న శుక్రద్వాదశి నుండి ఆ యొక్క వైశాఖ పౌర్ణమి వరకు చేసే యజ్ఞ యాగాది క్రతువులన్నీ కూడా 100కి 100% విజయవంతమయ్యి మంచి శుభ ఫలితాన్ని ఇస్తాయి.
అందువల్ల సహస్ర పరమాదేవి శతమూల శతాంకుర అన్నారు. ఎందుకంటే మనం చేసే క్రతువుల్లో వెయ్యింతలు శుభ ఫలితాలు రావాలి అంటే కొన్ని రోజులు మనకి భగవంతుడు ఆపాదిస్తాడు. అలాంటి వైశాఖ మాసంలో పరమ పవిత్రమైనటువంటి శుక్ల ద్వాదశి, అలాగే ఆ యొక్క త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి, ఈ 4 రోజులు కూడా చాలా మంచి విశేషమైనటువంటి అగ్నిముఖ ప్రతిష్టాపనకి శుభకరమైన రోజులు. అందువల్ల జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితిని పరిశీలన చేసుకుని ఆ యొక్క గ్రహశాంతి విధి విధానాలు ఎవరైతే చేసుకుంటారో ఈ 4 రోజుల్లో వారికి శుభ ఫలితాలు అధికంగా వస్తాయి. ఎందుకంటే తల్లిని మించిన దైవం లేదు, తండ్రిని మించిన గురువు లేరు. అందుకే మాతా పితరులు దైవాంశ సంభూతులు. అటువంటి తల్లిదండ్రుల పాదపద్మాలకు నమస్కారం చేసి ఇంటి పురోహితులైనటువంటి మీ ఇంటి పురోహితుల వారికి దగ్గరికి వెళ్ళి చక్కగా జాతకం చూపెట్టుకుని ఆ జాతకంలో ఉన్న గ్రహస్థితి సంచారం అనుకూలంగా ఉందా, వ్యతిరేకంగా ఉందా. ఏ మనిషికైనా సరే 9 గ్రహాలు అనుకూలంగా ఉండవు. ఎక్కడో దగ్గర దశానాథుడు ఎక్కడో దగ్గర వ్యతిరేకంగా ఉండి ఉంటాడు. అటువంటి సమస్యలు ఉన్నప్పుడు ఇలాంటి రోజుల్లో మనకి జాతకంలో ఉన్న గ్రహస్థితి, మన జన్మ జాతక లగ్నావశాత్తు ఉన్నటువంటి గ్రహస్థితిని ఆధారం చేసుకుని, ఇప్పుడు ఉన్నటువంటి గోచారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని ఆధారం చేసుకుని సరైనటువంటి శుభకార్యక్రమ అగ్నిముఖ ప్రతిష్టాపన చేసుకోవడం వల్ల శుభం జరుగుతుంది. అలాగే ఈరోజు దుర్గాదేవి ఆలయంలోకి వెళ్ళి అమ్మవారికి చక్కనైనటువంటి జాకెట్ ముక్క, పసుపు కుంకుమ, గాజులు, పువ్వులు ఇచ్చి అమ్మవారికి పానకం, చనివిడి, వడపప్పు అమ్మవారికి నివేదన చేయడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా అధికమైనటువంటి సుఖ సంపదలు లభిస్తాయి. ఇందులో రాశితో కానీ నక్షత్రంతో కానీ పని లేదు, అమ్మవారికి అందరూ బిడ్డలే. అందువల్ల ప్రతి ఒక్క వ్యక్తి కూడా దుర్గాదేవి ఆరాధన చేయండి. శాస్త్ర ప్రామాణికంగా ఉండేటువంటి ఇటువంటి దేవదోషం, సర్పదోషం, నాగదోషం, సర్వదోషాలు నివారణ జరిగి సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. ఈ విధంగా నేటి దుర్గాదేవి ఆరాధన విశేషం మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క మేషరాశి జాతకులందరికీ కూడా చంద్రకేతువుల యొక్క పరిస్థితి వల్ల, అలాగే చంద్రకేతువుల యొక్క దృష్టి మీ ద్వాదశంలో ఉన్న శని మీద పడడం వల్ల ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, అలజడి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కొన్ని కొన్ని సమస్యలు చెప్పుకోకుండానే మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాగే ముఖ్యంగా 50 సంవత్సరాల పైన ఉన్నటువంటి మేషరాశి వారు ప్రతి ఒక్కరూ కూడా ఏలినాటి శని ప్రభావ తీవ్రత తగ్గించుకోవడం కోసం అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే అనారోగ్య సమస్య అధికమవుతుంది. ఆరోగ్యం మీదే ఏలినాటి శని ప్రభావం 50 ఏళ్ళు పైబడిన మేషరాశి వారికి ఇబ్బంది కలిగిస్తుంది. అందువల్ల దుర్గాదేవి ఆరాధన చేయండి. ద్వాదశంలో రాహువు యొక్క ప్రభావం ఉన్నది. ఈ రాహు యొక్క ప్రభావ తీవ్రత దుర్గాదేవి ఆరాధన వల్ల తగ్గుముఖం పడుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పదాలు, రోహిణి 1, 2, 3, 4 పదాలు, మృగశిర 1, 2 పాదాల్లో ఉన్నటువంటి వృషభ రాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టవంతమైనటువంటి కాలం అని చెప్పాలి. అంటే పనిలో ఒత్తిడి ఉంటుంది, కానీ మీదే పైచేయి అవుతుంది. ఇంటి సమస్యలో ఒత్తిడి అధికమవుతుంది, మీదే పైచేయి అవుతుంది. సులువుగా అవలీలగా సమస్యని పరిష్కరించేటువంటి దిశగా వృషభ రాశి వారు ప్రయాణం చేస్తారు ఈ రోజు నుండి. అందువల్ల గురుబలం కటాక్షించే రోజులు వచ్చాయి. అందువల్ల చక్కనైనటువంటి దుర్గాదేవి ఆరాధన చేస్తే అమ్మవారి శక్తినిచ్చే విధంగా ఉంటుంది. అలాగే అమ్మవారి యొక్క స్తోత్రపారాయణ చేయడం వల్ల కార్యసిద్ధి యోగం అధికంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మిథున రాశి జాతకులందరికీ కూడా అర్ధాష్టమ చంద్రకేతు దోషం వల్ల అనారోగ్య సమస్య అధికమయ్యే రోజులు మొదలయ్యాయి. అందులోని ద్వాదశ గురుడు మీ యొక్క మీ రాశి సంచారం జరిగే రోజులు వచ్చేసాయి. అందువల్ల అప్రమత్తత అనేది అధికంగా ఉండాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం కానీ, తొందరపడి మాట్లాడడం కానీ, తొందరపడి ఎక్కువగా ఆలోచించి మీరు తీసుకునేటువంటి కొన్ని కొన్ని నిర్ణయాల వల్ల కొన్ని కొన్ని ఇబ్బందులు అధికంగా ఉంటాయి. జాగ్రత్త వహిస్తూ చక్కనైనటువంటి సుఖ సంపదలు పొందేటువంటి విధానాన్ని దుర్గాదేవి ఆరాధన వల్ల మీకు అధికంగా అవుతుంది. అమ్మవారికి చక్కగా పూలమాలని అమ్మవారికి అలంకరించి పానకం చనివిడి వడపప్పుని మహానివేదనగా నైవేద్యం పెడితే అమ్మవారి యొక్క స్తోత్ర పారాయణ చేసిన తర్వాత నివేదన వల్ల మీకు మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి.
పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కర్కాటక రాశి జాతకులకి కొన్ని కొన్ని ఆర్థికపరమైన సమస్యలు, అకస్మాత్తుగా చేయవలసినటువంటి రుణాలు, ఏదో తెలియని మానసిక ఒత్తిడి, తండ్రి తరఫు బంధువుల నుండి కొన్ని కొన్ని సమస్యలు అధికంగా ఉంటాయి. అందువల్ల ప్రతి విషయంలో కూడా కర్కాటక రాశి వారు దుర్గాదేవి ఆరాధన చేయండి. దీనివల్ల మీ యొక్క సోదర సోదరీమణుల యొక్క అనుగ్రహం, అలాగే అనేక రకాలైనటువంటి సిరి సంపదలు రావడానికి అవకాశం అధికంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో ఉన్న సింహరాశి వారికి చాలా రోజుల తర్వాత మీ యొక్క ప్రతిభా పాటవాలు, ధైర్య సాహసాలు ప్రతి ఒక్కరికి నచ్చి ఆర్థికపరమైనటువంటి రుణ ఒత్తిడి నుండి బయటపడి మానసికంగా ఉండేటువంటి ప్రతి విశ్లేషణ కూడా ఒకటికి రెండు పునర ఆలోచించేటువంటి రోజుగా ఈ పరశురామ ద్వాదశి మీ జీవితంలో సువర్ణ లిఖితాక్షరంగా నిలబడిపోతుంది. అన్ని రకాల శుభక్రతువులు కూడా శుభప్రదంగా జరుగుతాయి. ఇంతవరకు మిమ్మల్ని పక్కన పెట్టిన వాళ్ళందరూ కూడా ఇక నుండి మీ చుట్టూ చేరుతారు. జాగ్రత్త వహిస్తూ మంచిని మాత్రమే స్వీకరించండి. అలాగే అష్టమ శని ప్రభావం కూడా అధికంగా ఉన్నది. అందువల్ల మంచిని మాత్రమే స్వీకరిస్తూ చక్కనైనటువంటి ఆప్యాయత అనురాగాలతో వెళ్ళండి. అన్ని రకాలుగా శుభం జరుగుతుంది. దుర్గాదేవి ఆరాధన వల్ల శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి జాతకులకి చంద్రకేతువులు సప్తమ స్థానంలో ఉన్న రాహువు, శని ఆ యొక్క శుక్రుణ్ణి చూస్తున్నారు. అంటే మీకు ఎన్నో రకాలైనటువంటి సమస్యల ఒత్తిడి అధికంగా ఉంటుంది. కాకపోతే గురుబలం ఉండడం వల్ల, గురువు గారి వల్ల ధైర్యం అధికంగా వస్తుంది. కాకపోతే గురువు యొక్క దృష్టి, పంచమ దృష్టి చంద్రుడి మీద ఉండడం వల్ల మీరు తొందరలోనే ఒక శుభ కార్యక్రమానికి హాజరయ్యేటువంటి శుభ సందర్భం ఈ యొక్క గ్రహస్థితి చేకూరుస్తోంది.
అన్ని రకాలైనటువంటి ఒత్తిడిని జయించగలిగి మంచి రోజుల వైపు పయనం చేయాలి అనేటువంటి ఆలోచన కూడా ఉంటుంది. కావున దుర్గాదేవి ఆరాధన చేయండి. దుర్గాదేవి ఆరాధన చేయడం వల్ల శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాల్లో ఉన్నటువంటి తులారాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టవంతమైనటువంటి అష్టమ గురు దోషం ఖచ్చితంగా ప్రస్ఫుటంగా ఈ శుక్రవారం కనబడి ఉద్యోగంలో విపరీతమైనటువంటి ఒత్తిడి, ఉద్యోగంలో ఎంత ఒత్తిడి ఉంటుందంటే తులారాశి వారికి ఉన్నటువంటి ఒత్తిడి ఏ రాశి వారికి ఉండదు. సమయానుకూలంగా భోజనం కూడా చేయలేనంత ఒత్తిడి ఈరోజు అధికంగా ఉంటుంది. సప్తమ స్థాన రవిబుధులు ఇక్కడ కుటుంబంలో కొన్ని అనిశ్చిత వాతావరణాన్ని అనుకోకుండా వీరు పగడ్బందీగా క్రియేట్ చేస్తారు. దీనివల్ల కొన్ని కొన్ని సమస్యలు బయటికి చెప్పుకోలేని పరిస్థితులు కూడా ఉంటాయి తులారాశి వారికి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు దుర్గాదేవి ఆరాధన అధికంగా చేయడం వల్ల తులారాశి వారికి శుభం చేకూరుతుంది. మంచి శుభవార్తని వినడానికి ఆస్కారం కూడా ఉన్నది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులందరికీ కూడా భాగ్యస్థానంలో ఉన్నటువంటి రాశ్యాధిపతి ఒకటి, అలాగే విశేషించి పంచమ స్థానంలో ఉన్నటువంటి రాహువు, ఈ యొక్క పంచమంలో ఉన్న రాహువు వల్ల ఇబ్బంది పడతారు. ఇటు భాగ్యస్థానంలో ఉన్న కుజుడి వల్ల తండ్రి వర్గం వారితో ఇబ్బంది పడతారు. ఇటు ఏది చెప్పుకోలేని పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క గురుదృష్టి వల్ల మాత్రమే మీ యొక్క జీవితం ముందుకు వెళ్తోంది. దుర్గాదేవి ఆరాధన ముఖ్యంగా వృశ్చిక రాశి వారు పూజ చేసుకోవాలన్నా కూడా దృష్టి కేంద్రీకృతం కానిటువంటి గ్రహస్థితి ఇప్పుడు నడుస్తోంది. కావున జాగ్రత్త వహిస్తూ దుర్గాదేవి ఆరాధన అధికంగా చేయడం వల్ల శుభం జరుగుతుంది, సౌఖ్యంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుర్రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్నటువంటి ధనుర్రాశి జాతకులకి సామాన్యమైనటువంటి స్థితి నుండి అసామాన్యమైనటువంటి గొప్ప ప్రయోజనకారిగా ధనుస్సు రాశి వారు ఆకాశాన్ని అంటబోతున్నారు.
ఎంతవరకు మీరు చూసిన ధనుస్సు రాశి వారు వేరు. ఈ యొక్క వైశాఖ మాస శుక్లపక్ష ద్వాదశి తర్వాత వీరి యొక్క పురోగమనం పూర్తిగా వీరి స్థాయి విశేషించి మారిపోతోంది. చాలా అప్రమత్తంగా ఉండాలి ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఈ యొక్క 4 రోజులు. ఎందుకు అంటే అర్ధాష్టమ శని ప్రభావం కూడా ఉన్నది. బయట సంఘంలో ధనుస్సు రాశి వారిని విశేషించి ఆదరణ ఉంటే కుటుంబ స్థానంలో ధనుస్సు రాశి వారికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అందువల్ల ఎప్పటిదాకా పోగొట్టుకున్న ప్రతి నష్టం జీవితంతో సహా తిరిగి రాబోతున్నది ధనుస్సు రాశి వారికి. చక్కనైనటువంటి దుర్గాదేవి ఆరాధన అధికంగా చేసుకోండి. అర్ధాష్టమ రాహుదోషం పోయి ప్రశాంత చిత్తత ఏర్పడుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో ఉన్నటువంటి మకర రాశి జాతకులకి గురుబలంతో ఇటు విశేషించి శని బలంతో చాలా అద్భుతంగా ఉంటుంది ఈరోజు. అనుకోకుండా మీరు చేసుకునేటువంటి ప్రతి పనిలోని కూడా వాయిదాల పర్వం లేకుండా అన్నీ కూడా ముందుకు నడుస్తాయి. కాకపోతే సప్తమ స్థానంలో ఉన్నటువంటి కుజ దోషం అనేది మిమ్మల్ని విశేషించి బాధపెడుతుంది. అందువల్ల ఇక్కడ మకర రాశి వారు గుర్తుపెట్టుకోండి, 7వ ఇంట ఉన్నటువంటి కుజుడి వల్ల, ఆ తర్వాత 8వ ఇంట వచ్చేటువంటి కుజుడి వల్ల, ఆ తర్వాత వచ్చే 9వ ఇంట వల్ల వచ్చేటువంటి కుజుడి వల్ల మీకు ఆ కుజగ్రహం వల్ల కొంచెం ఇబ్బందులు ఉంటాయి. కావున మీరు అంగారక స్తోత్రం ఈ శుక్రవారం నుండి చదువుకుంటూ దుర్గాదేవి ఆరాధన అధికంగా చేయడం వల్ల ఆకర్షణలకి లోను కాకుండా ఉండే స్థితి ఏర్పడి వాస్తవికతకి దగ్గరగా ఉంటారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి జాతకులకి కొన్ని సమస్యలు కష్టాల కడలిలాగా అనిపిస్తూ ఉంటాయి. ఇంకొక విషయం, ముఖ్యంగా కుంభరాశి వారికి ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ఆలోచన వ్యతిరేకంగా ఉంటుంది, ఆచరణ ప్రతికూలంగా ఉంటుంది. కానీ విజయం సాధించే రోజులు ఖచ్చితంగా ఈ యొక్క కుంభరాశి వారికి ఉన్నాయి. కొద్దిగా పరీక్షాకాలం ఓర్పు వహించాలి. అన్ని రకాలైనటువంటి సుఖ సంతోషాలని, చక్కనైనటువంటి శుభ పరిణామాల్ని పొందడం కోసం దుర్గాదేవి ఆరాధన చేయండి, అంతా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి.
పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి వారికి అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉండేటువంటి రోజులు, ఆర్థికపరమైనటువంటి చిక్కులుగా ఉండేటువంటి రోజులు, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఒక మాట అనేది ఏకాభిప్రాయం లేని రోజులు అధికంగా ఉన్నాయి. మరి శని లగ్నస్థితిలో రాశిచక్రంలో ఉంది, రాహువు 12వ ఇంట్లోకి వెళ్ళిపోతున్నారు. అంటే కొన్ని కొన్ని సమస్యలకి పరిష్కారం తృతీయ విక్రమ స్థానంలో ఉన్నటువంటి గురువు వల్ల కొన్ని కొన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఆరోగ్యం ఆచరణాత్మకంగా మెరుగుపడుతుంది. జాగ్రత్త వహిస్తూ చక్కనైనటువంటి దుర్గాదేవి ఆరాధన చేస్తూ మౌనంగా ఉండడం ఈ యొక్క మీనరాశి వారు కనుక చేస్తే రాహుకాలం అంటే ఉదయం 10:30 నుండి 12 దాకా మౌనంగా ఉండితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా ద్వాదశ రాశుల నేటి శుభ ఫలితాలు తెలుసుకున్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. చాలా చాలా విశేషమైనటువంటి ఈ యొక్క శుక్రవారం నాడు లక్ష్మీదేవి ఆరాధన. లక్ష్మీదేవి ఆరాధన కనుక చేస్తూ గడపకి పసుపు రాసి చక్కగా వరిపిండి బొట్టు కుంకుమ బొట్టు పెట్టి ఆ తర్వాత ఇంటి ముందు చక్కనైనటువంటి ముగ్గు వేసి ఇల్లంతా శుభ్రం చేసి ఒక మామిడి తోరణం కట్టుకుని ఈ శుక్రవారం నాడు సాంబ్రాణి గుగ్గిలం పొగవేసి లక్ష్మీదేవికి పాయసాన్నాన్ని కనుక నైవేద్యం పెట్టగలిగితే ఖచ్చితంగా ఆవుపాల పరమాన్నాన్ని కానీ ఆవుపాల పాయసాన్నాన్ని కానీ నైవేద్యం పెట్టగలిగితే ఖచ్చితంగా మీ ఇంట్లో లక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది. అలక్ష్మీ దోషాలు పోతాయి. శత్రువులుగా ఉండేటువంటి ప్రతి వ్యక్తి కూడా మిత్రభావనగా ఉంటుంది. అదే లక్ష్మీదేవి శుక్రవార నియమాన్ని పాటించే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి శక్తి. అంతవరకు శత్రుత్వంగా బాధపడుతూ ఉన్నటువంటి వ్యక్తి ఎప్పుడైతే ఈ యొక్క లక్ష్మీ నిలయంలో ప్రవేశించాడో ఇంకా ఆ శత్రుభావన పోయి స్నేహగణంగా ఉంటారు. అందుకే ప్రతి శుక్రవారం కూడా ఇల్లు చక్కగా కడుక్కోవడం, ముగ్గు పెట్టడం, సాంబ్రాణి గుగ్గిలం పొగవేయడం, అమ్మవారికి నివేదన చేయడం ఇత్యాదివన్నీ చేయగలిగితే శుక్రవారం నాడు లక్ష్మీదేవి కలకల్లాడుతూ ఉంటుంది. ఈ విధంగా నేడు ధర్మ సందేహాన్ని ముగిస్తూ రేపు శనివారం వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన విశేషించి చాలా చాలా శుభప్రదమైనటువంటి శనివారం. రేపు త్రయోదశితో కూడిన శనివారం, చక్కనైనటువంటి గ్రహస్థితి గమనంతో కూడిన శనివారం ఉన్నది. అందరూ కూడా రేపు బ్రహ్మవాక్య కార్యక్రమాన్ని మళ్ళీ ప్రాతకాలంలో మనందరం కలుసుకుని వెంకటేశ్వర స్వామి వారికి గోవిందనామ స్మరణ విలువ, గ్రహస్థితి విలువ మనల్ని ఎలా కాపాడుతుందో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు స్వస్తి.